హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. మళ్ళీ 8 PM నవలలతో మీ ముందుకొచ్చింది మీ సుజన. నేనైతే పూర్తిగా చదవడం మానేద్దామని డిసైడ్ అయ్యానండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా అదే చెప్పడం జరిగింది. కానీ మన శ్రోతల్లో చాలామంది కామెంట్స్ ద్వారా, కొంతమంది మెయిల్స్ ద్వారా నా ఫోన్ నెంబర్ తీసుకుని నాకు పర్సనల్గా కాల్ చేయడం కూడా జరిగింది. వాళ్ళందరూ చెప్పిన మాట ఒకటే, ఒక్కళ్ళ కోసం ఒక్కళ్ళు పెట్టిన కామెంట్ కోసం మమ్మల్ని అందరినీ ఇలా డిసప్పాయింట్ చేయొద్దు అని. ఆలోచిస్తే నాకు కూడా వాళ్ళు చెప్పింది కరెక్ట్ అనిపించింది. ఒకళ్ళ గురించి మిగతా శ్రోతలను ఎందుకు ఇబ్బంది పెట్టడం అని అనుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. అపర్ణ వెంకటేష్ గారు చాలా నవలలు చెప్పారండి. వాటిల్లో ఒక navala హత్య కురుమద్దాలి విజయలక్ష్మి గారు రచించారు. ఈ navala కొంచెం కామెడీ అండ్ suspense thriller నవల్లా ఉందండి. ఇక నవలకు వెళ్ళిపోదామా మరి? బస్సు రోడ్డు వారగా ఆగింది. ఆయన దిగంగానే మరెవరూ దిగేవారు ఎక్కేవారు లేకపోవడంతో బస్సు దుమ్ము రేపుతూ వెళ్ళిపోయింది. ఓసారి నలుదిక్కులా చూసి ఆయన ఊళ్ళోకి బయలుదేరాడు. ఆయన పేరు కైలాస గణపతి. అదేం పేరని ఆశ్చర్యపడనక్కర్లేదు. విని ఆశ్చర్యంగా ఇదేం పేరబ్బా అనుకునే 1.25 లక్ష ఉండగాలేంది కైలాస గణపతి పేరుకే అమోఘంగానూ ఉంది, అద్భుతంగానూ ఉంది. కైలాస గణపతి వయసు 5 పదుల పైనే గాని అంత కింద మాత్రం కాదు. కింద నుంచి పైకి వర్ణిస్తూ పోతే ఆయనలా ఉంటాడు. హాఫ్ బోట్ల మీజేళ్లు మోకాళ్ల దాకాను, అంచున్న ధోవతి, ధోవతిలోకి టచ్ చేసిన ఫుల్ హ్యాండ్స్ గీతల షర్టు, షర్టు కింద చేతుల బనీను, షర్టు పైన నేరేడు రంగు కలర్ కోటు, కోటు జేబులో గొలుసు గడియారం, రెండు ముక్కుల్లోంచి ధారగా కారుతున్న జలుబు నీళ్లలాంటి మీసాలు, కళ్ళకి చిన్న చిన్న అద్దాలున్న పాతకాలం నాటి కళ్ళజోడు, ఎగదిగిన క్రాఫు వెనక్కి మెడదిగుంది. చేతిలో శంకు చక్రాల్లాగా గొడుగు, అడ్డంగా ఉన్న జిప్పు బ్యాగు పెట్టే ఉన్నాయి. ఓసారి చూస్తే గుర్తుంచుకోదగ్గ వ్యక్తిలా ఉన్నాడు కైలాస గణపతి. రోడ్డు మీద బస్సు ఆగుతోంది. అక్కడి నుంచి పొలాలకు అడ్డం పడి పావుగంట నడిస్తే ఊరొస్తుంది. ఆ ఊరి పేరు ఉరుముకొండ. ఆ ఊరికి ఆ పేరు ఉండడానికి ఓ కథ కమామిషు ఉన్నాయి. ఉరుముకొండకి ఊరి చుట్టూ కొండలు ఉండడం వల్ల ఉరుముకొండ అన్న పేరు రాలేదు. ఇది ఎప్పటి సంగతో ఎవరికీ తెలీదు. అక్కడి భూమి బాగా ఉందని గ్రహించి ఎక్కడి నుండో వచ్చిన కొందరు అక్కడ స్థిర నివాసం ఏర్పరుచుకున్నారు. భూమి తల్లిని వాళ్ళు నమ్ముకున్నందుకు మంచి ఫలసాయం లభించింది. అలా అలా వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకునే వాళ్ళు పెరిగి పల్లె కాస్త గ్రామం అయిపోయింది. ఊరు పెరుగుతోంది, పేరు ఏంటన్నది తెలియలేదు. కొండ అవతల పల్లె, సుబ్బయ్య గారున్న ఊరు ఎల్లయ్య ఉంటాడే అక్కడ, ఇలా కొండ గుర్తులు తప్ప పేరంటూ లేకపోయింది. తాముండే ఊరికి మంచి పేరు పెడదామనుకున్నారు కొందరు. మందివాగు, కొండబల్లి, మంచూరు ఇలా తలో పేరు సూచించారు. ఎవడు చెప్పింది వాడికే తప్ప పక్కవాడికి నచ్చలేదు. సరిగ్గా ఆ సమయంలో ఉరుములు మెరుపులు పిడుగులతో పెద్ద వాన పడింది. ఆకాశంలో ఓ ఉరుము ఉరిమినప్పుడల్లా ఆకాశం హడలిపోయేలా, ఆకాశం ప్రతిధ్వనించేలా కొండ కూడా ప్రతిధ్వనితో ఉరమడం మొదలుపెట్టింది. అసలు ధ్వని కన్నా ఈ ప్రతిధ్వని భయంకరంగా వినిపించింది. ఉరుము శబ్దం ఆకాశం నుంచి వస్తోంది. ఇదేంట్రా బాబు, కొండ ఉరుముతోంది, దీన్ని సిగదరగా చూస్తుంటే ఇది ఉరుము కొండలా ఉంది. అది చూసి యథాలాపంగా ఎవరో ఒక ఆయన అన్నాడు. అదే మొదలు ఆ ఊరి పేరు ఉరుముకొండ అయింది. కైలాస గణపతి బస్సు దగ్గర నుంచి ఊరికి బయలుదేరి 10 నిమిషాలైంది. పొలాలకి అడ్డం పడి నడిచేసరికి 2 దారులు వచ్చాయి. ఇక్కడ 2 దారులున్నాయి, ఇటు నడవాలా? కైలాస గణపతి 2 దారుల మధ్య నిల్చుని ఆలోచిస్తుండగా ఓ రైతు అటుగా వస్తూ కనిపించాడు. అందరిలా కైలాస గణపతి ఉండడు, అలాగే కైలాస గణపతిలాగా అందరూ ఉండరు. ఈ దారిని వెళితే ఉరుముకొండ వస్తుందా అని అడిగితే ఆయన ప్రత్యేకత ఏముంది? ఆ అడిగే తీరు కూడా వింతగా ఉండాలి. రైతు కైలాస గణపతి దగ్గరికి వచ్చాడు. ఈ కొత్త సాల్తీ ఎవడబ్బా అన్నట్లు ఎగాదిగా చూశాడు. రైతుగారు నమస్కారం అన్నాడు కైలాస గణపతి. ఆ రైతు తెల్లబోయాడు. ఏమండి అన్నవాళ్ళు ఉన్నారు, ఏమయ్యా అన్నవాళ్ళు ఉన్నారు. అంతేగాని రైతుగారు అని పిలిచిన వాళ్ళు ఎవరూ ఆయన పుట్టిబుద్ధి ఎరిగిన తర్వాత ఎదురుపడలేదు. నన్నేనా అన్నాడు ఆయన ఆగి. మిమ్మల్ని రైతుగారు అన్నాడు కైలాస గణపతి వినయంగా. నా పేరు రైతుగారు కాదు, వెంకట సుబ్బయ్య, ముఖం చిట్లిస్తూ చెప్పాడు వెంకట సుబ్బయ్య. చూడండి వెంకట సుబ్బయ్య గారు, నా పేరు కైలాస గణపతి. అన్నట్టు మీరు ఈ దోవనొచ్చారు కదా, ఈ దోవన వెళితే ఏ ఊరొస్తుంది? అయినపల్లి. మీరెక్కడికి వెళ్ళాలి? ఇటు అన్నాడు కైలాస గణపతి. అసలు విషయం ఆ దోవన వెళితే అయినవల్లి వస్తుంది కాబట్టి ఈ దోవన వెళితే ఉరుముకొండ వస్తుంది అనుకుంటూ రెండో దోవ వైపు 2 అడుగులు వేశాడు కైలాస గణపతి. దోసకాయల పల్లెల్లో ఎవరున్నారు? వెంకట సుబ్బయ్య అడిగాడు. దోసకాయల పల్లెల్లో ఎవరూ లేరు. మరేమిటి? దోసకాయల పల్లెల్లో ఎవరింటికి వెళ్తున్నారు? చెప్పాలంటే ఎవరింటికి వెళ్ళనే చెప్పాలి. అదేంటి అదేంటి ఇదేంటంటే ఏం చెబుతాను? నీ వెళ్ళేది దోసకాయల పాలెం కానప్పుడు ఆగి చెప్పాడు కైలాస గణపతి. దోసకాయల పాలెం కాదు, దోసకాయల పల్లె, వెంకట సుబ్బయ్య సరిదిద్దాడు. పాలెమైనా పల్లెైనా దోసకాయల వరకు కరెక్టే కదా, నేను వెళ్ళేది దోసకాయల పాడు కాదు. కైలాస గణపతి మందస్మిత వదనారవిందంతో మళ్లీ ఊరి చివర అక్షరాలు మార్చి పారేస్తూ చెప్పాడు. చూడు సామి అన్నాడు వెంకట సుబ్బయ్య. ఏంటి? మీరు వెళ్ళేది దోసకాయల పల్లె కాదు అవునా? ఓరి పిచ్చివాడా అన్నట్టు ఓ చూపు చూసి, దోసకాయ పప్పు, దోసకాయ ముక్కల పచ్చడి, దోసకాయ కాలిసిన గుజ్జు పచ్చడి, దోస గింజల పొడి, దోసకూటు, దోసకాయ గుళ్ళు, వాము, దోసకాయ, ఇలా దోసకాయతో 60 రకాల పదార్థాలు చేయొచ్చు. దేనికదే మధురంగా తినొచ్చు. నువ్వేమో దోసకాయ బంకలా నన్ను పట్టుకుంటివి. దోసకాయల పాడు కాదు గాని ఆ పేరెత్తితే నాకు ఎలర్జీ వచ్చేలా ఆ పేరు పట్టుకున్నావేమిటి?
గడగడా మాట్లాడాడు కైలాస గణపతి. మీరు ఏ ఊరు వెళ్ళాలి? మళ్ళీ మొదలు. దోసకాయలపాడు కాదని చెప్పా కదా. చెప్పారనుకోండి, కానీ. ఏంటి కానీ? దోసకాయ. అదిగో మళ్ళీ. నన్ను శాంతం మాట్లాడనివ్వండి. మీరు దోసకాయల పల్లె వైపు వెళుతూ ఆ ఊరు నేను వెళ్ళడం లేదు అనడం లేదు. ఏంటి? కైలాస గణపతి కనుగుడ్లు గిర్రున తిరిగాయి. అవును స్వామి, ఈ దోవన వెళితే అయినపల్లి వస్తుంది. ఇదో ఈ దోవన వెళితే దోసకాయల పల్లి వస్తుంది. ఇటు వెళితే అయినపల్లె, అటు వెళితే దోసకాయల పల్లె. మరి మూడో దారి ఉండాలి కదా. దేనికి? ఉరుముకొండ వెళ్ళడానికి. చంపో పోస్వామి, మీరు వెళ్లాల్సింది ఉరుముకొండకా? మీరు బస్సు దిగి ఇటొచ్చారు అవునా? అవును. రోడ్డుకి అటుపక్క దిగి వెళితే ఉరుముకొండ వస్తుంది అంటూ వివరించాడు వెంకట సుబ్బయ్య. బస్సులు అడిగితే పక్క దిగి వెళ్ళండి వస్తుంది అని చెప్పారు. ఇటు దిగాను బస్సు, ఇటే పడొచ్చాను. అక్కడ జరిగింది పొరపాటు. బస్సు ఇటు దిగినా రోడ్డుకి అటు దిగి వెళ్లాలేమో అన్న ఆలోచన రాకపోయే. సరే వస్తాను, వెనక్కి మరలుతూ చెప్పాడు కైలాస గణపతి. మంచి స్వామి, జాగ్రత్తగా వెళ్ళండి అన్నాడు వెంకట సుబ్బయ్య. కైలాస గణపతి మళ్లీ వెనక్కి 10 నిమిషాలు చెప్పి చెడి నడిచి రోడ్డెక్కాడు. రోడ్డు మీద 2 నిమిషాల నుంచుని ఆ తర్వాత రోడ్డుకి అటువైపు దిగి నడవడం మొదలుపెట్టాడు. ఈ తఫా అటు కాకుండా ఇటు దిగి నడవడం మొదలుపెట్టాడు కాబట్టి గ్యారంటీగా 6 నూరైనా 100 ఆరైనా పోనీ 106 అయినా సరే అది ఉరుముకొండ అయి తీరాలి అనుకుంటూ కైలాస గణపతి ముందుకు సాగాడు. అరగంట తర్వాత దూరంగా లేస్తున్న పొగను చూసి అది ఉరుముకొండ ఊరై ఉంటుందని గ్రహించాడు కైలాస గణపతి. అమ్మయ్యా, ఊరొచ్చింది అనుకునే వేళ మళ్లీ 2 దారులొచ్చాయి. చాలా చక్కగా కాలిబాట దారికి అటొకటి ఇటొకటి జర్రిపోతులా దర్శనమిచ్చాయి. కైలాస గణపతి ఠకీమని ఆగిపోయాడు. పల్లెటూరు వాళ్ళకి చదువు సంధ్య ఉండదు. దారులు వేరైనప్పుడు ఏ దారి ఎటు వెళుతుందో ఊరి పేరు రాసి ఓ బోర్డు ఇక్కడ పాతేయాలని తెలియకపోతే ఎలా? వాళ్ళు ఎలా అఘోరిస్తే నాకెందుకు గాని ఇప్పుడెలా? అక్కడే నుంచుని దీర్ఘాలోచనలో పడ్డాడు కైలాస గణపతి. ముక్కుసూటిగా పోదామంటే చెట్లు అడ్డంగా ఉన్నాయి. పైగా అవి తుమ్మ చెట్లు. ముక్కుసూటిగా వెళితే ముక్కులో ముళ్ళు విరగడం ఖాయం కనుక నిప్పులేందే పొగరాదు అన్న సత్యం మరవరాదు. అలాగే పొగంటూ వస్తే అక్కడ ఊరుగాని వల్లకాడుగాని ఉన్న లెక్క. వల్లకాడు ఎప్పుడూ ఊరికి ఆనుకునే ఉంటుంది కనుక అది ఉరుంకొండ. ఏ ఇల్లాలో వంట చేస్తుంటే దాని తాలూకా పొగ ఆకాశం అంచుల దాకా ప్రయాణిస్తోంది అనుకుంటూ బయలుదేరడానికి సిద్ధమయ్యాడు కైలాస గణపతి. సరిగ్గా అప్పుడే కైలాస గణపతి టకీమనాగి పక్కకు చూశాడు. 16 ఏళ్ల కుర్రాడు ముక్కు నులుముకుంటూ ఆ దోవనొస్తూ కనపడ్డాడు. ఆయనకి చాలా పెద్ద అనుమానం వచ్చింది. ఊరు ఇటైతే వాడు అట్నుంచి ఎందుకు వస్తున్నట్టు? ఎందుకైనా మంచిది, వాణ్ణి అడిగి ముందుకు సాగడం మంచిది అనుకున్నాడు.
ఆ అబ్బాయి మరోసారి తుమ్మి ముక్కు నులుముకుంటూ సిగ్గుతో మెలుగలు తిరుగుతూ అక్కడే ఆగిపోయాడు. అబ్బాయి ఇట్రా, కైలాస గణపతి పిలిచాడు. అబ్బాయి సిగ్గుపడుతూ వచ్చాడు. అబ్బాయి, నీ పేరేంటి? కైలాస గణపతి ఆప్యాయంగా అడిగాడు. అబ్బాయి అండి, వినయంగా చెప్పాడు అబ్బాయి. నీ పేరేంటి అని అడుగుతున్నాను. అబ్బాయి. చూడబ్బాయ్, నాకు కోపం రాదు. ఒకవేళ వస్తే నేను మనిషినన్నమాట మర్చిపోతుంటాను. నీ వయసు ముఖము చూస్తుంటే నువ్వు అబ్బాయివేనన్నా. అచ్ ఢామ్ అని తుమ్మాడు అబ్బాయి. వెంటనే మెలికలు తిరిగిపోతూ సిగ్గుపడ్డాడు. మాట్లాడుతున్న కైలాస గణపతి ఉలిక్కిపడి ఆగిపోయాడు. ఈ కుర్రాడికి ఇదేం జబ్బు? తుమ్మిన తర్వాత బోల్డ్ సిగ్గుపడతాడేమిటి? మనిషి అన్న తర్వాత తుమ్ము దగ్గు రాక ఎలా ఉంటుంది? తుమ్మిన తర్వాత సిగ్గుపడే జబ్బు ఈ ఊరు వాళ్ళకుందా? ఊరు అనుకోగానే ఉరుముకొండ గుర్తుకొచ్చింది. చూడబ్బాయ్, నీ పేరు నాకు తెలియకపోయినా పర్వాలేదు. అదేంటండి నా పేరుతో నన్ను పిలుస్తూ మళ్ళా పర్వాలేదు గిరవాలేదు అంటున్నారు? నేను నీ పేరుతో పిలిచానా? అబ్బాయి అని పిలవలే? ఓరి నీ అసాధ్యం కోలా, నువ్వు అబ్బాయివి, పేరు అబ్బాయి ఏంటి? అబ్బాయికి అబ్బాయి పేరు ఉండకూడదని ఎక్కడైనా ఉందా అండి? లేదనుకో, ఏ పేరు లేనట్లు అబ్బాయి అన్న పేరు పెట్టుకోవడం, రేపు నీకు 90 ఏళ్ళొచ్చినా అబ్బాయిగానే పిలవబడ్డం. అవుననుకోండి, మా అమ్మకి 11 మంది వరుసగా పుట్టి చచ్చిపోతే నా పేరు అబ్బాయి అని పెట్టుకున్నారంటండి. దాంతో నేను ఆ బతికానండి. అబ్బాయి తుమ్మి మరీ చెప్పాడు తన నామధేయం తాలూకా కథని. అదన్నమాట విషయం. అదేనండి, ఇప్పుడు అర్థమైంది. నువ్వు ఇటు ఏ ఊరు నుంచి వస్తున్నావు అబ్బాయి? ఉరుముకొండ నుంచి. మా ఊరు అదేనండి. ఏంటి మళ్ళీ చెప్పు? కైలాస గణపతి కంగారుపడి అడిగాడు. మళ్ళీ చెప్పాడు అబ్బాయి. మరి ఇటు వెళితే ఏ ఊరు వస్తుంది? ఏ ఊరు రాదండి. ఏ ఊరు రాకుండా ఎలా ఉంటుంది? అటు ఊరెళ్ళందే ఎలా వస్తుంది? ఎదురు ప్రశ్న వేశాడు అబ్బాయి. మరి అటు పొగ రావడం చూశాను, అనుమానంగా అడిగాడు కైలాస గణపతి. ఆ అబ్బాయి పేరు తుమ్ముల వ్యవహారం చూస్తుంటే అనుమానాస్పదంగానే ఉంది మరి. అటు తెల్లవారుజామున గడ్డివాములు తగలబడ్డాయి. దాని తాలూకా పొగ ఇంకా వస్తూనే ఉంది. అదన్నమాట విషయం. అయితే ఇటు వెళతాను. ఉరుముకొండ రావడం ఖాయమే కదూ? వస్తుందండి, నేను అటే కదా వచ్చాను. ఊరు రావాలంటే ఎంత దూరం నడవాలి? ఏమంత నడవనక్కర్లేదండి, కూసంత దూరం నడిస్తే చాలు. మరి వస్తానండి అని కుర్రాడు ఇటు బయలుదేరాడు. ఆ అబ్బాయి నిజమే చెప్పాడా? పల్లెటూరు వాళ్ళు ప్రతి చిన్న విషయానికి అబద్ధం ఆడరు కాబట్టి నిజమే అనుకుందాం. ఓ వేళ వాడు చెప్పింది అబద్ధమైతే కొంతకాలం తను ఉరుముకొండలోనే ఉండదలిచాడు కాబట్టి ఈ అబ్బాయిని వెతికి పట్టుకుని తుమ్మే ముక్కుని కోసి పారేస్తాడు. వాడికి అదే శిక్ష. తనంత పెద్దవాడితో తనంత గొప్పవాడితో హాస్యాలా? ముక్కు లేకుండా తుమ్మితే ఆ చ అన్న తుమ్మిరాదు వెదవ. ఇహపై కిస్ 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 అని తుమ్మాల్సిందే. ఇంతకీ వాడు తుమ్మి ఎందుకు సిగ్గుపడ్డట్టు? అదేదో వాణ్ణి అడిగితే పోలే.
కైలాస గణపతి ఆగి వెనుతిరిగి చూశాడు. దరిదాపుల్లో ఎక్కడా అబ్బాయి లేడు. వీడెవడో కంతిరిగాడే. అలాని ఉరుముకొండకి అటు వెళ్ళనా ఇటు వెళ్ళనా? కాసేపాగి ఆలోచించాడు. ఆ అబ్బాయి చెప్పిన వైపు వెళ్ళి తాడో పేడో తేల్చుకుందామనుకున్నాడు. కైలాస గణపతి ఆ దారి వెంట చకచకా అడుగులు వేస్తూ బయలుదేరాడు. పల్లెటూరు వాళ్ల భాషలో చెప్పాలంటే కోతవేటు దూరంలో ఊరు కనిపించింది. కైలాస గణపతి ముఖం చింకి చాటంతయింది. అమ్మా! కైలాస గణపతి ఓ ఇంటి ముందాగి నెమ్మదిగా పిలిచాడు. తలుపులు వేసిన ఇంట్లోంచి సమాధానం రాలేదు. ఏ శబ్దాలు లేవు లోపల నుంచి. మనుషుల అలికిడి అసలే లేదు. ఈ తఫా కైలాస గణపతి కంఠస్వరం కాస్త పెంచి అమ్మా అంటూ కాస్త గట్టిగానే పిలిచాడు. చెయ్యి ఖాళీ లేదు బాబు, పైవీధికెళ్ళిరా లోపల నుంచి మహా ఇల్లాలు గట్టిగా చెప్పింది. కైలాస గణపతి గతుక్కుమన్నాడు. నా తల్లే, అమ్మా అని పిలిచిన వాళ్ళల్లా అడుక్కుతినేవాళ్లేనా? ఈ మాట అడుగుదామనుకుని అదో టైం వేస్ట్ ఎందుకనుకుంటూ కాస్త ముందుకు సాగి ఈ తఫా తలుపులు తీసున్న ఇంటి ముందాగాడు కైలాస గణపతి. 10 ఏళ్ల కుర్రాడు వాకిలికడ్డంగా కూర్చుని బంగారు నాయన్లా మరమరాల ఉండని తింటున్నాడు. ఆ కుర్రాన్ని చూస్తూ చూడు నాయనా అన్నాడు కైలాస గణపతి. చూశాడు. అంతేకాదు, మా నాయన లేడు పో అన్నాడు. మీ నాయన కాదు నాకు కావాల్సింది కైలాస గణపతి అన్నాడు. మరి మా అమ్మ? మీ అమ్మ కాదు అని కైలాస గణపతి అనబోయే లోపలే ఆ కుర్రాడు నోరంతా తెరిచి అమ్మా నీకోసం ఎవరో వచ్చారో అన్నాడు. ఆమె లోపల నుంచి ఆదరాబాదరాగా వచ్చి నా కోసం ఎవరొస్తారా అని అంతలోనే కైలాస గణపతిని చూసి మీరు నా కోసం రావడమేమిటి, మీరెవరు అంది నొసలు చిట్లిస్తూ. అమ్మా, నా పేరు కైలాస గణపతి. నేను ఉరుముకొండ రావడం ఇదే ప్రథమ పర్యాయం. సూర్యుడి ఇంటికొచ్చాను. ఎవరినడిగినా సరిగ్గా అడ్రస్ చెప్పడం లేదు. సూర్యుడింటికా? ఇలా తూర్పు దిక్కుగా వెళ్ళండి. తూర్పుకెళితే సూర్యుడు, పడమటికెళ్తే చంద్రుడు వస్తాడు. నాకు కావలసింది ఆ సూర్యుడు కాదు. నేను చెప్పేది అదేనండి, సూర్యుడు కాదు, సూర్యుడింటికి. తూర్పు దిక్కు వీధిలో ఐదో ఇల్లు సూర్యుడిదే. వాకిట్లో పక్కపక్కనే 2 వేప చెట్లుంటాయి, అదే వాళ్ళ ఇల్లు ఆమె వివరించింది. Thanks అని చెప్పి కైలాస గణపతి బయలుదేరాడు. Thanks అంటే ఏంటి? మంచిదమ్మా, చాలా సంతోషం, అడగంగానే చెప్పారు అనాలా? Thanks బోంక్సు అంటూ పోవాలా? ఏం మనిషి, చాలా తమాషాగానే ఉన్నాడు అనుకుందామె. కైలాస గణపతి కాస్తంత దూరం నడిచి 2 వేప చెట్లున్న ఇంట్లోకి సరాసరి వెళ్ళి సూర్యుడు సూర్యుడు అన్నాడు. ఏంటి అంటూ పంచి ఎగ్గట్టిన ఒక ఆయన పక్క గదిలోంచి బయటకొచ్చాడు. కండలు పెంచి చిన్న సైజు పహిల్వాన్లా అన్నాడు. వీడెవడు? సూర్యుడింట్లో పనిచేసే బండోడా అని కైలాస గణపతి అనుకుంటుంటే ఇంతలో అతనే ఎవరితో ఎప్పుడు ఎక్కడా అన్నాడు రవంత ఉత్సాహంతో.
ఏంటి అన్నాడు కైలాస గణపతి. కుస్తీ. కుస్తీయా? కుస్తీయే. ఎవరితో, ఎప్పుడు, ఎక్కడా? కండలు చూసుకుంటూ అడిగాడు. వీడి పిచ్చి బాగానే అర్థమైంది కైలాస గణపతికి. సూర్యుడిని కేకేస్తే వీడి గోల తప్పుతుందనుకుని సూర్యుడు అని పిలిచాడు. ఏంటి సూర్యుడు నాతో కుస్తీ? నీ యవ్వ, సూర్యుడైనా వాడి తాతయ్యైనా దట్టి బిగించి దిగానంటే హాఫట్ అన్నాడు. సూర్యుడు ఇంట్లో లేడా? కైలాస గణపతి నిదురు చిట్లిస్తూ అడిగాడు. సూర్యుడు ఇంట్లో ఉండడు, ఆకాశంలో ఉంటాడు. ఆడి దగ్గరకు నువ్వు పోవాల్సిందే. కోడి రెక్కలు కట్టుకుని టపటపలాడిస్తూ పైకెగిరి. అప్పుడొచ్చింది అనుమానం కైలాస గణపతికి. సూర్యుడు పేరు గల వాళ్ళు ఇంట్లో ఎవరూ లేరా అని అడిగాడు. లేరు. అయితే సరే వెళతాను. వెళ్లేవాడు ఎందుకొచ్చావు? కుస్తీలో సూరిబాబు ఇంటికి వచ్చే ముందు. ఆగాగు, మళ్ళీ నీ పేరు చెప్పు. కుస్తీలో సూరిబాబు. అసలు మా ఇంటి పేరు కోళ్లవారు. అది విషయం. ఏది? నేను సూర్యుడు ఇంటికి రాబోయి కుస్తీలో సూరిబాబు ఇంటికి వచ్చాను, అది విషయం. ఎందుకొచ్చావు? నా కర్మకాలి అని కైలాస గణపతి లోపలనుకుని తనకి ఎవరో తప్పు అడ్రస్ ఇచ్చారని అందు మూలాన ఇందులోకి రావాల్సి వచ్చిందని వివరించాడు. అదన్నమాట విషయం. సరిగ్గా అదే. 1000 కుస్తీలు పట్టి లక్షలాది అభిమానుల మధ్య అభిమన్యుల్లా చిరంజీవిలా వర్ధిల్లు నాయనా అన్నాడు. అభిమన్యుడెవడు? కుస్తీలో సూరిబాబు అడిగాడు. ఇప్పుడు లేళ్లే, గతంలో నీలా కుస్తీలు పట్టి దేశ దేశాల్లో చాలా పేరు ప్రఖ్యాతులు గడించాడు. కైలాస గణపతి నోటికొచ్చిన అబద్ధం అవలీలగా ఆడాడు. కుస్తీల సూరిబాబుకి దారాసింగు కింగుకాంగు గురించి ఆ నోటా ఈ నోటా వినుండడం వల్ల తెలుసు. మధ్యలో ఈ అభిమన్యుడెవరో తెలియదు. తెలియకపోయినా అభిమన్యుడనేవాడు కేవలం కుస్తీలు మాత్రమే పట్టి దేశ దేశాల్లో పేరు ప్రఖ్యాతులు పొందాడు కాబట్టి చాలా గొప్పవాడే అయి ఉంటాడు. అంతటి వాడితో తనని కొంచెమైనా పోల్చినందుకు చాలా సంతోషించి కైలాస గణపతితో మర్యాదగా మాట్లాడాడు. ఎప్పుడైనా అవసరమైతే కుస్తీకి పిలవండి అని కూడా చెప్పాడు. కుస్తీలో సూరిబాబు దగ్గర సెలవు తీసుకుని మళ్లీ ఎక్కాడు రోడ్డు కైలాస గణపతి. ఏది మళ్ళీ అని కైలాస గణపతి హోంకరించాడు. ఒకసారేం కర్మ, 100 సార్లు అంటాను, నీకు బుద్ధి లేదు సూర్యారావు అన్నాడు. ఏది మళ్ళీ అని? మళ్ళీ అదే మాట అన్నాను, సరేనా? నీ మర్యాద ఇంతేనన్నమాట. ఇంతే, కావాలంటే ఈ మాట కూడా 100 సార్లు అంటాను. నేను పరిగెత్తుకుంటూ నీ దగ్గరికి వచ్చింది ఇన్ని మాటలు నీ చేత పడ్డానికిరా సూర్యుడు జాలిగా అడిగాడు కైలాస గణపతి. ఎవరి కోసం పడతావు? బుర్రలో బుద్ధి లేకపోయిన తర్వాత చచ్చినట్లు పడాల్సిందే సూర్యారావు నిర్లక్ష్యంగా అన్నాడు. సారీరా, నువ్వు సరిగమలు నా చేయి దగ్గర వాయించుకో. అది కాదురా. వద్దు, చెప్పద్దు. అంతవరకు వాళ్ళిద్దరూ ఫార్సు చూస్తున్న మాణిక్యాంబ ఇహ ఆగలేక కల్పించుకుంది. ఏంటండి మంచి మర్యాద లేకుండా? అలా గడ్డిపెట్టి చెల్లమ్మ, ఇందాకటి నుంచి చూస్తున్నాను, మర్యాద లేదు మంచి లేదు.
ఆగరా ఆగు, నీవెంతటి ఘనుడివైనా గడ్డి పెట్టమంటే పెట్టదురా గన్నాదా. అది నా భార్య. అది ఇంతవరకు తన చేత్తో వండి అమృతమే తినిపించింది గాని గడ్డి కాదు. ఈరోజు నువ్వు చెప్పావని ఇహ పెట్టాలి గడ్డి నొక్కి పలికాడు సూర్యారావు. గడ్డి కాదు గడ్డి సరిదిద్దాడు కైలాస గణపతి. నా ఇష్టం, గడ్డిని గడ్డి అనే అంటాను. వీళ్ళిద్దరూ ఇలా వాదులాడుకుంటుంటే మాణిక్యాంబ ఇంట్లోకి వెళ్లి 2 ప్లేట్లలో కారపూస అరిసెలు తెచ్చి వాళ్ళ ముందు పెట్టింది. కాస్త పలహారం చేయండి అన్నయ్య గారు అంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మింగు అన్నాడు సూర్యారావు. నేను మింగను, తింటాను అన్నాడు కైలాస గణపతి ప్లేటు మీద దాడి చేస్తూ. నీ ఇష్టం, నువ్వెలా అగురిస్తే నాకెందుకులే అంటూ సూర్యారావు ప్లేట్లోని అరిసెనందుకుని నోటికి పని కల్పించాడు. 2 గ్లాసులతో మంచినీళ్ళు తెచ్చి అక్కడ పెట్టిన మాణిక్యాంబ అమ్మయ్యా అంది. ఎందుకు అమ్మయ్యా అన్నావు? భార్యని అడిగాడు సూర్యారావు. ఏం చెప్పను అంది మాణిక్యాంబ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ. నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా అంట. అసలు ఆడజాతంటేనే ఎవరికీ అర్థం కాందని ముక్కు విరుస్తారు, మూతి తిప్పుతారు, ముసిముసి నవ్వులు నవ్వుతారు. అమ్మమ్మ, వీళ్ళకి ఒక కళ, నవకళలు. మీరు మాట్లాడకుండా తినండి అంది మాణిక్యాంబ. అదెలా కుదురుతుంది? అమ్మయ్య ఎందుకన్నావో తెలుసుకోకుండా. నాకు తెలుసు, మధ్యలో కల్పించుకుని చెప్పాడు కైలాస గణపతి. నీకు తెలిసిందొకటే, తినడం. దాంతోపాటు ఇది తెలుసు. అయితే చెప్పు. మనిద్దరం మాట్లాడకుండా పలహారం చేస్తున్నాం కదా. అమ్మయ్య, నా ఉపాయం ఫలించింది, దెబ్బతో నోరు మూసుకున్నారు అనుకుంటూ అమ్మయ్య అంది. అంతేనా? అంతే. మరి ఉపాయం ఏమిటి? పలహారం తింటూ మనం నానా చెత్త వాగడం మర్చిపోయాం. మన నోళ్లు మూతపడేసరికి ప్రాణం హాయిగా అనిపించి అమ్మయ్య అనుకుంది మా చెల్లెమ్మ వివరించాడు కైలాస గణపతి. ఆ తిరిగి ఇదా విషయం అంటూ మాణిక్యాంబ కోసం చూశాడు సూర్యారావు. దరిదాపుల్లో ఎక్కడా భార్య కనిపించలేదు. ఇద్దరూ నవ్వుకున్నారు. అసలు విషయం వాళ్ళిద్దరూ చాలా ఏళ్ల తర్వాత కలుసుకున్నారు. ఆనందం పట్టలేక వయసు మరిచిపోయి పిల్లలు గిల్లి కజ్జాలాడుకుంటున్నట్లు చేస్తున్నారు, ముద్దుగా తిట్టుకుంటున్నారు. బస్సు దిగి రోడ్డు మీద కాలు పెట్టినప్పటి నుంచి తనకి జరిగిన అనుభవాలు, పడ్డ తిప్పలు ఒక అక్షరం పొల్లుపోకుండా చెప్పాడు కైలాస గణపతి. అంతా విని నీకు బుర్ర లేదు, బుద్ధి లేదు అన్నాడు సూర్యారావు. ఎందుకు లేదు అన్నాడు కైలాస గణపతి. బుర్రా బుద్ధి రెండూ ఉంటే ముందుగా నాకు ఒక కార్డు ముక్కైనా రాయకుండా నువ్వు ఏకులా ఈ ఊళ్ళో దిగబడవు అన్నాడు సూర్యారావు. ఎన్నేళ్ల బట్టు ఈ ఊళ్ళో అఘోరిస్తున్నావు, నీ పేరు ఒక్కడికంటే ఒక్కడికి తెలిసి చావకపోయా. అది నా తప్పు కాదు, నీ తప్పు. అదిగో ఆ మాట ఎత్తద్దన్నాను. ఉన్న ఊళ్ళో నీ పేరు ఎవరికి తెలియదంటే? నా పేరు తెలియకపోవడం ఏమిటి? ఆ బాల గోపాలానికి తెలుసు. పొరపాటు నీదన్నా కదా. ఎలా? సూర్యారావు అనే నా పేరు అడిగితే చాలు, బొడ్డోడని వెదవాయి కూడా నా అడ్రస్ చెబుతాడు. సూర్యుడు అని అడిగితే ఎవరికి తెలిసిస్తుంది? నన్ను సూర్యుడు అని పిలిచేది నీ ఒక్కడవేరా కైలాసం వివరించాడు సూర్యారావు. ఇదన్నమాట విషయం.
ఇదే నిన్ను చూడబోతున్నానన్న ఆనందం, ఎన్నో ఏళ్ల తర్వాత మనం కలుసుకుంటున్నాం అన్న సంతోషం నాకు ఒళ్ళుపై తెలియలేదు. లెటర్ రాయకుండా వచ్చి నిన్ను ఆనందాశ్చర్యాల్లో ముంచెత్తుదామనుకున్నాను. పైగా ఇది అటు ఇటుగాని పల్లెటూరు, జనాభా కూడా అంతగా ఉండరు. నాలుగు వీధులు తిరిగితే నీ ముఖం కనబడకుండా పోతుంది అనుకున్నాను. ఆ ఈ ఒక్కటి నిజమైంది. సుబ్బరామయ్య గారి ఇంటి నుంచి వస్తూ నీకు కనపడ్డా కాబట్టి నీ పంట పండింది. ఇది ఇదివరకటి పల్లెటూరు కాదురా బాబు, ఊరు పెరిగిపోయింది, ఊళ్ళో జనాభా పెరిగిపోయింది అన్నాడు సూర్యారావు. ఇంకా ఏంటి కబుర్లు? ముందు నీ కబుర్లు చెప్పు. రిటైర్ అయ్యా కదా, హాయిగా ఇంటి పట్టునున్నాను. ఉన్న 2 ఎకరాల పొలంకి మనిషిని పెట్టి పై పై అజమాయిషీ చేస్తున్నాను. కాలక్షేపానికి చిన్న చిన్న పనులు చేస్తున్నాను. మా పెద్దాడు హరి పక్క ఊళ్ళోనే పోస్ట్ మాస్టర్, లోనా కొన్నాడు, వెళ్ళొస్తుంటాడు. కోడలు ప్రమీల పురిటికి పుట్టింటికి వెళ్ళింది. రెండో వాడు రవి బీఎస్సీతో కుస్తీ పడుతున్నాడు. వాడికి చాలా రకాల ఆటలొచ్చు. ఆటల పోటీల్లో అంగుళం నుంచి అడుగు పొడవు వరకు రకరకాల కప్పులు సంపాదించాడు. హరి, రవి తర్వాత విమల బీకాం ఫస్ట్ ఇయర్ చదువుతోంది. ఉత్త అల్లరి పిల్ల, పుస్తకాల పురుగు. పుస్తకాలంటే క్లాస్ పుస్తకాలు అనుకునేవరా కైలాసం? అవి కావు, నవలలు, వార మాసపత్రికలు లాంటివన్నమాట. కడుపులో చాలా కదలకుండా హాయిగా ఇంటి పట్టునున్నావు. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదన్న సత్యం తెలిసిన మీ చెల్లెమ్మ నా నోరు మూయడానికి ఇదిగో ఇలా అరిసెలుగట్టా చేసి తినిపిస్తుంటుంది. క్లుప్తంగా ఇది నా కథ. ఇంకా నీ కథ కాని అన్నాడు సూర్యారావు. నీకు తెలిసిందే కదా, భారంగా నిట్టూర్పు విడుస్తూ అన్నాడు కైలాస గణపతి. ఆ కథ కాదు, ఆ తర్వాత ఇన్నేళ్ల బట్టి నీ చరిత్ర. కైలాస గణపతి ఆలోచనలో పడ్డాడు ఓ నిమిషం. సూర్యారావు మౌనంగా ఉండిపోయాడు ఆ కొద్ది సమయం. కైలాస గణపతి, సూర్యారావు కలిసి చదువుకున్నారు. సూర్యారావు చాలా విషయాల్లో బుద్ధిమంతుల్లా ఉంటే కైలాస గణపతి వేపకాయంత వెర్రి పనులు చేస్తుండేవాడు. కనపడ్డ ప్రతి దాంట్లో వేలు పెడతావెందుకు అని సూర్యారావు అంటే, నా వేలే కదా పెడుతున్నాను, కాలితే నా వేలు కాలేను, బంగారం అంటుకుంటే నా వేలుకి అంటుకుంటుంది, నీకేం బాధరా అబ్బి అనేవాడు కైలాస గణపతి చాలా తేలిగ్గా నవ్వేస్తూ. ఇరువురికి చదువు పూర్తయింది. వేరు వేరు చోట్ల ఉద్యోగాలు వచ్చాయి. చేసే ఉద్యోగం నచ్చక 2-3 ఉద్యోగాలు మారాడు కైలాస గణపతి. కొన్నాళ్ళకిద్దరికీ పెళ్లిళ్ళయ్యాయి. మధ్య మధ్య కలుసుకునేవారు. ఏడాదికో ఉత్తరం రాసుకునేవారు. గ్యాస్ స్టవ్ అది పంపు కొట్టే రకం. ఓ రోజు అది పేలి కైలాస గణపతి భార్య మంటల్లో చిక్కుకుని మరణించింది. అప్పుడు సూర్యారావు డబుల్ టైఫాయిడ్తో మంచం మీద ఉన్నాడు. ఆ తర్వాత ఎప్పుడో వెళ్లి కైలాస గణపతిని కలుసుకున్నాడు. కొన్నాళ్లు తన ఇంట్లో ఉండమని ఆహ్వానించాడు. బలవంతం చేశాడు. మనశ్శాంతికి కొన్నాళ్లు పుణ్యక్షేత్రాలు తిరిగి వస్తానన్నాడు. ఆ తర్వాత కైలాస గణపతి, సూర్యారావు ఎప్పుడో 1-2 సార్లు కలుసుకోవడం తప్పించి ఇంటికి వచ్చిందంటూ లేదు. నూటికో కోటికో ఉత్తరం అంతే. సూర్యారావు ఈ ఊళ్ళో ఉన్నట్టు కైలాస గణపతికి తెలుసు. ఎప్పుడో ఒకప్పుడు మీ ఊరొస్తాను, నీ నెత్తిన కూర్చుంటాను, నువ్వు మెడబట్టి గెంటేదాకా మీ ఇంట్లోంచి కదలను, సరేనా అని మాట కూడా ఇచ్చాడు గణపతి. ఇన్నేళ్ల తర్వాత మళ్లీ ఇలా కలుసుకున్నారు. ఈ సమయంలో పాత జ్ఞాపకాలు ఇద్దరికీ ఒకేసారి వచ్చాయి.
పిల్లలు ఇప్పుడప్పుడే రారా ఇంటికి? ఆలోచన చాలించి అడిగాడు కైలాసగణపతి. వచ్చే వేళైంది, ఒక్కోసారి లేటుగా వస్తారు. మనంతటి వాళ్ళయ్యారు, వాళ్ళిష్టం నవ్వుతూ చెప్పాడు సూర్యారావు. కూర్చుని ఎంతసేపు కబుర్లు చెప్పుకుంటాం, పిల్లలు వచ్చేసరికి అలా తిరిగొద్దాం, చల్లగాలి, దాంతోపాటు కబుర్లు మేస్తూ. సరేనన్నాడు సూర్యారావు. పెళ్ళాంతో చెప్పాడు అలా బయటికి వెళ్ళొస్తామని. ఆ తర్వాత ఇద్దరూ ఇంట్లోంచి బయట అడుగు పెట్టారు, చెయ్యి చెయ్యి కలుపుకొని.